రాజకీయ నాయకులైన మోహన్ బాబు పాత్రికేయ మిత్రుల పట్ల చేసిన కృషన్యను ఐక్యంగా అన్ని సంఘాలు కూడా ప్రజాస్వామిక వాళ్ళందరూ కూడా పట్టించాల్సిన ఆవశ్యకత అవసరం ఆయన దాదాపు డెబ్బై సంవత్సరాలు భయపడింది కానీ బుద్ధి మాత్రము ఆయన ఇంకా పరిపక్వత రాలేదని చెప్పనేది మా అభిప్రాయం ఎందుకంటే ఇష్యూ ఏదన్నా జరిగితే మీ నాకోణ మధ్యలో ఉంటే నాకు సంబంధం లేదు మీరు వచ్చిన తర్వాత మీరు ప్రజా జీవనంలో ఉన్నారు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మీ ప్రతి అణువణువును కూడా ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత పాత్రికేయులకు ఉంటుంది మీడియాకు ఉంటుంది ఆ మాత్రం కూడా విఘ్నత లేదు మీకు రాజ్యసభలో ఉన్నావు నువ్వు సినిమా నటుగా ఉన్నావు ఎన్నో అవార్డులు తీసుకున్నావు రివార్డులు తీసుకున్నావు నువ్వు సామాన్యుడు ఏమన్నా నీ సామాన్యుడి విషయమైంది దీని గోడలో మీ స్టూల్లో కొట్టుకుంటే మేమే పట్టించుకోము రోడ్లో గుర్తున్నాయి చెప్పండి దానికి వీడియో చూస్తే దానికి వార్తలు రాస్తే మీరు వీడియో విలేకరం పైన దాడి చేస్తారా రౌడీలాగా ఎందుకంటే నీ పుట్టుగా విలన్ నువ్వు ప్రతి నాయకుడు సినిమాలో ప్రతి నాయకుడు చుట్టి నీకు డెబ్బై ఏళ్ళైనా ఎనభై ఏళ్ళైనా మారలేదు పుట్టుకుతో వచ్చిందని కొడుకుతో పిల్లలు నా పోదు అని చెప్పనే మోహన్ బాబు ప్రవర్తన ఆయన ఎంట్రూ చాలా చూశాను నేను డబ్బా ఇచ్చినట్టు మాట్లాడేది ఆపోజిట్ ప్రశ్న వేస్తే వారి మీద డబ్బా ఇచ్చినట్టు మాట్లాడేది ఈరోజు కూడా అదే పరిస్థితి అతనిలో ఉంది అతను కూడా లేదు చివరకు తన కొడుకులు కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళకి ఆస్తులుగా అయితే వాళ్ళు కూడా నేను లెక్క పెట్టే పరిస్థితి లేరు నీ పైన ఏం చేసుకునే పరిస్థితి ఇప్పటికే నువ్వు బుద్ధి తెచ్చుకొని నీ ప్రవర్తనను కాళ్ళు చాపుకున్నావు మార్చుకోవాలని చెప్పి అనేసి దాడి చేసిన పాత్రికే మిత్రులకే కాదు పాత్రికే సంఘాలకు కూడా నీవు బేషత్తుగా క్షమాపణ చెప్పాలి చట్టాన్ని నీవు గౌరవించాలి చట్టంలో నువ్వు పనిచేశావు ప్రాధాన్యత వహించావు ఆ మాత్రం విఘ్నత నీకు లేకపోతే నీవు ఈ ఉద్యమం వీటితో ఆగిపోయిందని చెప్పి నువ్వు అనుకుంటున్నది అవేకమది ఇది ఇంకా పెను గాలిలాగా ఉప్పేజీ నమోదు చేయాలని చెప్పే ఇది కూడా తీసుకుంటుంది సుప్రీంకోర్టు తాజాగా ఇప్పుడు జరిగిన సంఘటన సినీ నటుడు మోహన్ బాబు గారు మీడియా పైన దాడికి పాల్పడడం దారుణం వాస్తవంగా సెలబ్రిటీలు అంటే ఎవరైనా ఆసక్తిని చూపుతారు సెలబ్రిటీల విశేషాలపై వాళ్ళు తెలుసుకున్న సంఘటన పొందుతారు ప్రజలు ఏ విషయాలైతే ఆసక్తి పొందుతారో అదే విషయాలపై జీవిత చేయడం సాధ్యం గత రెండు రోజులుగా సినీ నటుడు మోహన్ బాబు ఆయన కుమారుల మధ్య తీవ్రమైన ఘర్షణలు జరుగుతున్నాయి అది వాళ్ళ కుటుంబ వ్యవహారమైన అయినా బయటకు వచ్చిన తర్వాత పబ్లిక్లో ఉన్న ఒక వ్యక్తి గురించి ఆ కుటుంబం గురించి సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సందర్భంగా జర్నలిస్టులు కవర్ చేయడానికి వెళ్ళారు ఆ జర్నలిస్టులని దాడి చేయడం వాళ్ళని తిట్టడం కొట్టడం సినీ నటుడు మహా గొప్ప నటుడు ఆయన మోహన్ బాబు గారు విచక్షణ రహితంగా సహనం కోల్పోయి కవర్ చేయడానికి వచ్చిన జర్నలిస్టులపై దాడి చేయడం అనేది అమానుషం ఈ సమాజంలో రవిగాంచిన చోట కవిగా ఉంచుతాడు కవిగాంచోట కూడా జర్నలిస్టులు అంచుతారు రాజ్భవన్ రహస్యాలు బయటకు తీసింది జర్నలిస్టులే బోపార్ కుంభకోణాన్ని బయటపెట్టింది జర్నలిస్టులే జర్నలిస్టుల పని రిపోర్టింగ్ చేయడమే వాళ్ళు అది మంచా చెడ్డ అనేది నిర్ణయించుకోవాల్సింది ప్రజలు నిర్ణయించుకుంటారు ప్రభుత్వాలు నిర్ణయించుకుంటారు రిపోర్టింగ్ చేసే జర్నలిస్టుల మీద దాడికి పాల్పడటము అమానుషమైన ఘటన దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము దాడికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్టులపై దాడి చేసిన ఇటువంటి వారిని ఎవరిని ఉపేక్షించవద్దని సపరేట్ చట్టాలు తీసుకొచ్చి జర్నలిస్టుల రక్షణకు ప్రభుత్వాలు ఉమ్మడి రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ వర్కింగ్ యూనియన్ జర్నలిస్ట్ తరపున మేము కోరుకుంటాం ఇక్కడ మోహన్ బాబు గారు వారి కుటుంబం మధ్య ఉన్నటువంటి కుటుంబ కళాటో భాగంగా అయ్యా మోహన్ బాబు గారు నువ్వు సినిమా రంగంలో రాజకీయ రంగంలో ప్రముఖంగా ఉన్నావు కాబట్టి మీడియా ఇక్కడ ఎంటర్ అయింది ప్రవేశించింది కనుక మీడియా మీ మీద కరాట లేకపోతే మీడియా రాదు మీ దగ్గరికి వచ్చినటువంటి కవరేజ్ మీద మీడియా ప్రతినిధులపై మీరు దురుసుగు ప్రవర్తన చేసి వాళ్ళ మీద దాడి చేయడం చాలా హేమైన చర్య మీకు అసలు మీ అహంకార దొరుకుతూనే మీరు మీడియాపై దురుసుగా ప్రవర్తించారు బేషరతుగా మీడియాకు నువ్వు క్షమాపణ చెప్పి వెంటనే నిన్ను నువ్వు స్వచ్ఛందము చేసుకు వెళ్ళి అరెస్ట్ కాకపోతే రాష్ట్ర కూడా ఈ జర్నలిస్టు సంఘాల తరఫున ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ అహంకారానికి తగినటువంటి గుణపాఠాన్ని జర్నలిస్టుల యొక్క ఆగ్రహానికి కావాల్సి వస్తుంది కాబట్టి వేషరత్తులో నువ్వు జర్నలిస్టులకు క్షమాపణ చెప్పి వెంటనే నువ్వు నువ్వు చేసిన డివీ అరెస్ట్ కావాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను భవిష్యత్తులో జర్నలిస్టుల పైన ఎవరైనా దాడులకు పాల్పడితే జర్నలిస్ట్ అందరూ కూడా ముఖమ్ముడిగా ఐక్యమత్యంలో మేము ఎదుర్కొని వారికి తగిన గుణపాఠం చెప్తామని అదేవిధంగా మోహన్ బాబు గారి మోహన్ బాబు గారికి కూడా ఇదే గుణపాఠాన్ని మేము చెప్తూ జర్నలిస్టుల జోలికి వస్తే కబడ్తారని హెచ్చరిక హెచ్చరిక జారీ చేస్తున్నాం